ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ షార్ట్ వీడియోలో చాలామంది గురువుగారు బాగా అప్పులైపోయామండి, అప్పులు తీర్చలేకపోతున్నాము, ఏదైనా తేలికైన మార్గం చెప్పండి అడిగారు. మీరు చూస్తున్నారు మర్రి మొక్క. ఎక్కడైనా దేవాలయంలో కానీ ఎక్కడైనా సరే ఒక మర్రి మొక్క దగ్గర మీరు అష్టమి రోజు కానీ లేదంటే ప్రతిరోజు కూడా మీరు ఆవు నెయ్యితో దీపారాధన వెలిగించండి. తర్వాత మర్రి చెట్టు దగ్గర మీరు నైవేద్యంగా లవంగలు, పువ్వున్న లవంగల్ని పెట్టండి. లవంగలు కూడా ఒకటైనా పెట్టవచ్చు, రెండైనా పెట్టవచ్చు, నాలుగైనా పెట్టవచ్చు, ఎన్నైనా ఓపిక బట్టి. ఇలా మీరు ప్రతిరోజు కనుక ఇలా మర్రి చెట్టు దగ్గర చేస్తూ ఉంటే ఖచ్చితంగా ఎంత పెద్ద ఖర్చున్నా తగ్గిపోతుంది. అయితే ఈ పెడుతున్నప్పుడు మాత్రం మీరు శివనామంలో ఉన్న ఒక నామాన్ని స్మరించాలి. ఓం వటేశ్వరాయ నమః అనుకోండి, పని.